నల్గొండ జిల్లా వేములపల్లి మండలం ఆమనగల్ గ్రామంలో కొలువై ఉన్నటువంటి కొన్ని వందల సంవత్సరాల నాటి శ్రీ శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రిని పురస్కరించుకొని పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ తాళ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగినటువంటి పార్వతి రామలింగేశ్వర స్వామి కొలిచిన భక్తులకు కొంగు బంగారమై నిలిచేటటువంటి రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సహకారంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, శివరాత్రి సందర్భంగా ముగ్గుల పోటీలు, ట్రాక్టర్ రివర్స్ వెళ్లడం, క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే శివరాత్రి సందర్భంగా జాగారం చేసేటువంటి భక్తుల కొరకు నాటిక ప్రదర్శన నిర్వహించబడుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకుని జిల్లా మరియు మండల పరిసర ప్రాంత ప్రజలు భారీ ఎత్తున పాల్గొని పార్వతి రామలింగేశ్వర స్వామి కృపాలకు పాత్రలు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్స్ మరియు భక్తులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా వేములపల్లి మండలం ఆమనగల్లు గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు జరగబోయే శివరాత్రి మరియు వచ్చే నెల జరిగేటటువంటి హోలీ పూర్ణిమ రోజు జాతర మహోత్సవాలకు ఆలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ తాళ్ళ వెంకటేశ్వరుని వివరాలు అడిగి తెలుసుకుందాము.
మహాశివరాత్రి పురస్కరించుకొని ఆమనగల్ గ్రామనందు కాకతీయుల నాటి పదకొండు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ దేవాలయం మహాశివుని దేవాలయం. దీని ప్రతిష్ఠ చాలా విశిష్టత ఉన్నది. దీనికి గాను మా ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరిగినాయి. రోడ్లు కానీ ఇంకా కానీ చేస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదే పద్ధతిలో చేస్తున్నారు. అయినా కూడా మహాశివరాత్రి చాలా వైభవంగా జరగడానికి ఏర్పాటు చేస్తున్నాము. రేపు ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకాలు మరియు ఊరి ఆంజనేయ స్వామి విగ్రహం గుడి నుండి విగ్రహాలు అక్కడి నుంచి ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా తీసుకురావడం, తదనంతరం ఆటల పోటీలు, ట్రాక్టర్ పంజాలు, ముగ్గుల పోటీలు మరియు సాయంత్రం క్రికెట్ పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. నైటు ఆరు గంటలకు మహాశివుని ఊరికి సేవకు వెళ్తాడు. అది భారీ ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నాము. అది అందరూ తిలకించి కోరుకుంటూ భక్తులకు చెప్పడం జరుగుతుంది. మరియు నైటు శివరాత్రి సందర్భంగా జాగారం కొరకు ఆర్కెస్ట్రా మరియు చింతామణి నాటక తెల్లవార్లు ఉంటుంది. మీ అందరికీ వాటర్ సప్లై కానీ ఇక్కడ ఏ ఇబ్బంది రాకుండా పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ పాల్గొని ఇటు జాతరని ఇటు మా.